రద్దీగా ఉండే నగరాల్లో ట్రాఫిక్ సిగ్నల్ పడిందంటే ఉండే చికాకు అంతా ఇంతా కాదు. సమ్మర్ సీజన్లో అయితే మరింత ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకే జర్నీలో ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ప్రత్యేక చర్యలు చేపట్టింది GHMC. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఇలా ఎండ నుంచి విముక్తి పొందడానికి షెడ్స్ ఏర్పాటు చేస్తోంది. లిబర్టీ దగ్గర ఏర్పాటు చేసిన షెడ్ ప్రయాణికులకు అందుబాటులోకి వచ్చింది. షెడ్ నిర్మాణంపై ప్రయాణికులు ఏమంటున్నారు? మా సీనియర్ కరెస్పాండెంట్ ఎలేందర్ Hyderabad లిబర్టీ నుంచి వివరాలు అందిస్తారు.
Hyderabad నగర రోడ్లపై ఎండాకాలంలో ప్రయాణం చేయాలంటే చుక్కలు కనిపిస్తాయి. భానుడి బగబగతో ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనికి అనుగుణంగానే కొంత ఉపశమనం కలిగించేందుకు నగర సిగ్నల్స్ వద్ద GHMC వినూత్నంగా దేశవ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో అమల్లో ఉన్నటువంటి సన్షేడ్ని అమల్లోకి తీసుకొచ్చింది. ప్రస్తుతం మనం Hyderabad లో కొన్ని ప్రాంతాల్లో ప్రయోగాత్మకంగా వీటిని ఏర్పాటు చేస్తున్నారు. సన్షేడ్స్ అంటే ప్రయాణికులు ముఖ్యంగా టూ వీలర్స్ సిగ్నల్స్ వద్ద ఆగినప్పుడు ఎక్కువగా నేరుగా ఎండ ప్రభావం ప్రయాణికుల పైన పడకుండా ఉండేందుకు ప్రస్తుతం మనం విజువల్లో చూస్తున్నట్టు గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ఒక తెరని సిగ్నల్స్ వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల అక్కడ సిగ్నల్లో ఆగినటువంటి టూ వీలర్స్కి ఆ షేడ్ దగ్గర సన్షేడ్ కింద ఆగితే కొంతవరకు నేరుగా ఎండ ప్రభావం పడకుండా కొంత నీడ ఉన్నట్టు ఉంటుంది కాబట్టి దీనివల్ల కొంత ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఈ ఏర్పాటు చేస్తున్నట్టు నిర్వాహకులు చెప్తున్నారు. అయితే GHMC ప్రయోగాత్మకంగా ప్రస్తుతం ఈ సన్షేడ్ని ఏర్పాటు చేస్తుంది. దాదాపుగా ప్రతి సిగ్నల్ దగ్గర 200 మీటర్స్ వరకు కూడా ఈ సన్షేడ్ని ఏర్పాటు చేస్తుంది. దీంతో ప్రస్తుతం మనం చూస్తున్నాం సిగ్నల్ జంపింగ్స్ కావచ్చు, అదేవిధంగా రోడ్ క్రాస్ చేయడం లాంటివి అవకాశం ఉన్నప్పుడు ఈ సన్షేడ్ దగ్గర ఎక్కువసేపు ఆగేందుకు కొంతమంది ప్రయాణికులు చూస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం విజువల్లో కొంతమంది ముందుకు వచ్చినప్పటికీ ఫోర్ వీలర్స్ ఎక్కువగా ముందుకు వచ్చినప్పటికీ కూడా టూ వీలర్స్ ఎక్కువగా సన్షేడ్ కిందనే వెయిట్ చేస్తున్నారు. సన్షేడ్ ఉపయోగం కూడా వాళ్ళు పొందుతున్నారు. అయితే ఇది ప్రయోగాత్మకంగా ప్రస్తుతం ఈ ప్రాంతంలో ఇటు లిబర్టీ అదేవిధంగా కాచిగూడ ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్నారు. మిగతా ప్రాంతాల్లో వచ్చే సమ్మర్కి ఇదంతా కూడా ప్రయోగాత్మకంగా ఇప్పుడు ఈ సమ్మర్ గమనించి నెక్స్ట్ ఇయర్కి పూర్తిగా నగరం మొత్తం కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి నిర్వాహకులతో మాట్లాడినప్పుడు కూడా దీనివల్ల పూర్తి స్థాయిలో ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది అనేది మాత్రం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ప్రయాణికులు కూడా దీని నుంచి మంచి ఉపశమనం పొందుతున్నారని మాత్రం మనకు అర్థమవుతుంది. ఎట్లా అనిపిస్తుంది ఈ ప్రయోగాత్మకంగా సన్షేడ్ ఏర్పాటు చేస్తారు కదా, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
చాలా బాగుంది సార్. చాలా బాగుంది. ఇప్పుడు ఈ ఎండకు అసలు తట్టుకోలేని పరిస్థితి. ఇక్కడ మనము దగ్గరలో అంటే ఇట్లా చెట్లు నీడలు లేకపోవడం వల్ల ఇది వేయడము చాలా బాగుంది.
సో ప్రయాణికులు అయితే కొంతవరకు బాగుంది, దీనివల్ల మంచి మంచి యూజే ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఆటో వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా అడుగుదాం ఎట్లా ఉంటుందని ఏం సంగతి అని. మంచి బ్రదర్, ఈ సన్షేడ్ వల్ల ఎట్లా అనిపిస్తుంది? అంటే సిగ్నల్ దగ్గర ఎండ ప్రభావం ఎట్లా ఉంటుంది?
ఇది చాలా బెటర్ అన్న దీనివల్ల. ఎందుకంటే ఎండకి తట్టుకోలేకపోతున్నాం అసలు. ఈ ఎండకి ఉడుకుకి అసలు చాలా కొంచెం రిలీఫ్గా ఉంది. కొంచెం సిగ్నల్ దగ్గర సిగ్నల్ పెట్ట 10-15 నిమిషాల వరకు కొంచెం రిలీఫ్గా ఉంది, కొంచెం బెటర్గా ఉంది.
మామూలుగా సమ్మర్లో ఎంతసేపు ఆగుతుంది సిగ్నల్లో వెయిటింగ్?
సిగ్నల్లో దగ్గర దగ్గర 60 మినిట్స్ కొన్ని ఆ 60 సెకండ్లు, కొన్ని ప్లేస్లో 70 కూడా ఉంది. ఇప్పుడు కొంచెం ఎంతసేపు సిగ్నల్ నీడ కొంచెం రిలీఫ్గా ఉంది అంతే.
సో మొత్తంగా ప్రయాణికులు అయితే ఈ సన్షేడ్ ఏర్పాటు వల్ల కొంత రిలీఫ్గా ఉందని చెప్తున్నారు. ఎండ ప్రభావం నుంచి తట్టుకోవడానికి ఈ సన్షేడ్ అనేది ఉపయోగపడుతుంది అనేది మాత్రం వీళ్ళు చెప్తున్నారు. అయితే ఇది ప్రయోగాత్మకంగా ప్రస్తుతం కొన్ని ప్రాంతాలకే పరిమితమైనప్పటికీ వచ్చే సమ్మర్ నాటికి పూర్తి స్థాయిలో నగరం అంతా కూడా విస్తరించే అవకాశం ఉందనేది GHMC అధికారులు చెప్తున్నారు. దీన్ని ఏర్పాటుకు సంబంధించినటువంటి నిర్వాహకులు కూడా కాంట్రాక్టర్ చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ టి శ్రీనివాస్తో ఎలేందర్ రెడ్డి, TV9 Hyderabad నుండి.